నమస్తే, welcome to Y news. నేను కళ్యాణ్.
భక్తజనులకు ఆహ్వానం, రండి, విచ్చేయండి, సత్యదేవుని కృపా పాత్రులు అవ్వండి. పవిత్ర కార్తీక పౌర్ణమి పర్వదినాన రత్నగిరిపై ఆధ్యాత్మిక రసమయం నవంబరు 5వ తేదీన జరిగే రత్నగిరి గిరి ప్రదక్షిణ. పంపా సరోవరంలో పంపా హారతులు, జ్వాల తోరణం. భక్తులు అందరికీ ఇదే మా ఆహ్వానం. ఐవి రోహిత్ చైర్మన్ మరియు వీర్ల సుబ్బారావు కార్యనిర్వహణాధికారి, అన్నవరం దేవస్థానం.
అనకాపల్లి జిల్లా సబ్బవరం మండలంలో సోమవారం తహసీల్దార్ కార్యాలయంలో జరిగిన ప్రజా సమస్య పరిష్కార వేదిక కార్యక్రమంలో AP oil seeds federation chairman మాజీ ఎమ్మెల్యే గండి బాబ్జీ హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన తహసీల్దార్ చిన్ని కృష్ణకు పెండింగ్లో ఉన్న టీడీపీ నాయకులు ప్రజల సమస్యలకు సంబంధించిన విన్నపాలను అందజేశారు. అలాగే ఎంపీడీఓ కార్యాలయానికి, స్థానిక పోలీస్ స్టేషన్లకు టీడీపీ నాయకులతో పాటు తరలివెళ్లి సామాన్య ప్రజలు, ముఖ్యంగా టీడీపీ నాయకులు, కార్యకర్తల సమస్యలపై నిర్లక్ష్య ధోరణి వహిస్తున్నారని తక్షణమే పరిష్కరించాలని కోరారు. అనంతరం బాబ్జీ విలేకరులతో మాట్లాడుతూ కూటమి ప్రభుత్వంలో జనసేన ఎమ్మెల్యేలు ఉన్న చోట సమన్వయ లోపం ఉండటంతో టీడీపీ నాయకులు, కార్యకర్తలు ఇబ్బందులు పడి నిరాశకు గురవుతున్నారని అన్నారు. కార్యక్రమంలో మండల దేశం పార్టీ అధ్యక్షులు గండి ముత్యాల నాయుడు, పీఏసీఎస్ అధ్యక్షులు గండి దేముడు బాబు, టీడీపీ యువ నాయకుడు గండి వంశీదీప్, దేశం పార్టీ నాయకులు గొర్లి చైతన్య, పల్లా తాతారావు, కోరాడ శ్రీనివాసరావు, ఎస్ నాగేంద్ర, గండి దేముడు, గొంప సత్యనారాయణ, కోన సోమేశ్వరరావు, ఎం అక్కుబాబు తదితరులు పాల్గొన్నారు.
మీ అందరి దయ వలన, ఈ ఆంధ్రప్రదేశ్ ప్రజల దయ వలన ఉమ్మడి ప్రభుత్వం ఏర్పడి సుమారు సంవత్సరన్నర కాలం అయింది. ఈ సంవత్సరన్నర కాలంలో అభివృద్ధి మీద మా ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు, అట్లాగే మా నాయకులు లోకేష్ గారు ఈ రాష్ట్రానికి ఏం తేవాలి, ఈ రాష్ట్రంలో ఉద్యోగాలు ఎలా క్రియేట్ చేయాలనే ఆలోచనతో ఒక పందాలో పనిచేస్తూ ఉంటే చాలామంది ఇక్కడ అధికారులు ఏదైతే అందరికీ సమానమైన పద్ధతిలో పనిచేయాల్సిన అధికారులు చాలామంది మాలో కొంతమందిని ఏదైతే ఉందో ముఖ్యమైన వర్గాలు ఎక్కడైతే ఉన్నాయో అక్కడ
కార్యకర్తలు కానీ నాయకులు కానీ ఆఫీసర్ సమంగా పనిచేయలేదనే ఉద్దేశం కలిగిన మీదట ప్రతి సోమవారం పీజీఆర్ఎస్ గవర్నమెంటే పెట్టింది కాబట్టి ఆ గవర్నమెంట్ పరంగా మనం అధికారంలో ఉన్నప్పటికీ తప్పేం లేదు, ప్రజల సమస్యల్ని అధికారుల ముందు పెట్టి మీరు పరిష్కరించండి అనే ఉద్దేశంతో ఈవేళ మరి సంవత్సరంన్నర కాలం అయింది కాబట్టి ఇప్పటి నుంచైనా మొదలు పెట్టకపోతే చాలామంది చాలా నిస్పృహలో ఉన్నారు. ఎటువంటి పని అవ్వట్లేదు, మనం గవర్నమెంట్లో ఉన్నామనే భావం తప్పితే అని చెప్పి మరి బాధపడుతూ ఉంటే మరి నాకు అనిపించింది, ఇది అధికారుల ముందే మనం తప్పేం లేదు, గవర్నమెంట్ ఉన్నప్పటికీ మన సమస్యలు చెప్పుకొని సమస్యలు తీర్చకపోతే దీనికి డెడ్లైన్ అంటూ ఉండదు. కాకపోతే మేము చెప్తున్నాం, ఈ సోమవారం మనం ఇచ్చాం పీజీఆర్ఎస్ అప్లికేషన్లు. ఈ పీజీఆర్ అప్లికేషన్లు వచ్చే సోమవారం లోపు మీరు మ్యాక్సిమం ఇవన్నీ కూడా పరిష్కరించే పరిస్థితి చేస్తే బాగుంటుంది. లేదా మళ్ళీ అదే సోమవారం వచ్చి దాన్ని రిమైండ్ చేయమని ఎవరైతే బాధితులు ఉన్నారో వాళ్ళని వెళ్ళి మేము పంపిస్తాం. నెక్స్ట్ మండలం మళ్ళీ మేము ఇదే పద్ధతిలో ఆ అధికారులకి, మండల అధికారులకి అక్కడ కూడా సమస్యలు విన్నవించి ఇదే పద్ధతిలో ప్రజలకి చేరువ అవ్వాలనే ఉద్దేశంతో కార్యకర్తలు కానీ ప్రజలకు కానీ, ఇందులో మా కార్యకర్తలు ఉండొచ్చు, ప్రజలు కూడా ఉండొచ్చు, అందరికీ న్యాయం జరగాలనే ఉద్దేశంతో ఇటువంటి కార్యక్రమాన్ని తీసుకున్నాం. మరి ఇది ఎంతవరకు మాకు ఉపయోగపడుతుందో కాలమే సమాధానం చెప్పాలి. నా ఉద్దేశం అయితే ప్రజలకి, మా నాయకులకైనా కాదు, ప్రజలకి అందరికీ కూడా అధికారులకి ఎంత ఒత్తిడి ఉంటే అంత ఒత్తిడి మేరకు పనిచేస్తారనేది ఒక నానుడు ఉంది మన ప్రజల్లో. అందువల్ల మా దగ్గర నుంచి సరైన ఒత్తిడి లేదేమో అని అనిపించింది ఇంతవరకు. సరే, కనీసం ఆ ఒత్తిడైనా క్రియేట్ చేసి మా పనులు మేము చేసుకోవాలి, ఎందుకు మనం ఇంతకాలం పనిచేసాము, మనకు ఎటువంటి పనులు జరగట్లేదనే ఉద్దేశం రాకుండా చూడాలనే ఉద్దేశంతో ఈరోజు మరి ఈ కార్యక్రమం పెట్టాం. తప్పనిసరిగా నాకు తెలిసి అధికారులు డెఫినెట్గా వన్ వే వెళ్ళడానికి అవకాశం ఉండదు. ఎందుకంటే ఇక్కడ ముఖ్యంగా మీరు తెలుసుకోవాల్సిన విషయం ఏమిటంటే, ఎక్కడైతే ఉమ్మడి ప్రభుత్వం ఉన్నప్పటికీ ఎమ్మెల్యేలు జనసేన పార్టీ ఎమ్మెల్యేలు ఉన్నారు, తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలు ఉన్నారు, జనసేన పార్టీ ఉన్న ఎమ్మెల్యేల దగ్గర ఇన్ఛార్జీలు ఉన్నారు. ఈ రెండు కూడా కొంచెం సమన్వయం కష్టం అవుతుందనే ఉద్దేశంతో చాలామంది సఫర్ అవుతున్నారని నాయకులు మా దగ్గర గోల పెట్టిన తర్వాత మేము ఇదే అధికారులకు చెప్తున్నాం, మా నాయకులు కూడా చెప్తున్నాం, మీరు అందరినీ సమన్వయం చేసుకొని మీరు ముందుకు సాగండి అని. కానీ అట్లా జరగట్లేదనే ఉద్దేశంతో కొంతమంది బాధపడుతూ మనం ఏం పార్టీ తిరిగినా ప్రజలకి సేవ చేయలేకపోతున్నాం అనే బాధ ఎక్కువైంది కాబట్టి దాన్ని నివారించే ఉద్దేశంతో ఈరోజు ఇటువంటి కార్యక్రమం మొదలుపెట్టాం.
అంతే వచ్చా
ప్రజల కోసం పనిచేస్తే నేను అనేది ఏమిటంటే, ప్రజల కోసం పనిచేస్తున్నప్పుడు ఇది ప్రతిపక్షమా ప్రజల పక్షమా అనేది ప్రజలే తేల్చుకుంటారు.
ప్రతిపక్షం లేదు.
మేము ఎవరి కోసం పనిచేస్తున్నామండి? ప్రజలు మాకు ఒక రాజకీయ పార్టీగా, ఒక రాజకీయ నాయకుడిగా మాకు కొంత బాధ్యత ఉంటుంది. మనం రాజకీయాలు చేస్తున్నామంటే ప్రజలకు ఏదో చేద్దామనే ఉద్దేశంతో తిరుగుతాం. అయినప్పుడు కూడా కొన్నిసార్లు మాకు అవకాశాలు రాకపోతే ఆ డిప్రెషన్ నుంచి బయటికి రావాలంటే ఏదో ఒకటి ప్రభుత్వాన్ని అధికారంలో ఉన్నప్పుడు కూడా మనం డిప్రెషన్లో ఉంటే ఇంక మనం ఏం సేవ చేస్తాం ప్రజలకి?
సో అటువంటి డిప్రెషన్ ఉన్న నాయకుల్ని మేము బయటకు తీసుకొచ్చి, మీరు డిప్రెషన్లో ఉండక్కర్లేదు, మేము ఉన్నాము, గ్రామాల్లో ఏదైనా సమస్యలు ఉంటే చెప్పండి. సమస్యలు ముందు మన అధికారుల ముందు తీసుకెళ్తే అన్యాయం జరుగుతుందా లేకపోతే మంచి జరుగుతుందా అనేది ఇటువంటి కార్యక్రమాలు పెడితే క్లోజ్గా మానిటరింగ్ చేయొచ్చనే ఉద్దేశంతో పెట్టాం. Thank you.
Cobra ayurvedic pain oil మోకాలు నొప్పి, నడుం నొప్పి, సయాటికా, స్పాండిలైటిస్, తలనొప్పి, జలుబు, చికెన్ గున్యా, కీళ్ల నొప్పులు, ఋతుశూల వగైరా బాధల తక్షణ ఉపశమనానికి కోబ్రా ఆయుర్వేదిక్ పెయిన్ ఆయిల్. నచ్చకపోతే 5 రోజుల్లో వాపస్ చేయండి. అన్ని మెడికల్ అండ్ జనరల్ స్టోర్స్ లో లభించును. అందుబాటులో లేని వారికి పోస్ట్ ద్వారా పంపబడును. ఏరియాల వారీగా డీలర్స్ కావలెను.